మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. హర హర మహాదేవ.
నడవాలమ్మా, ఆగదు కదా. ఏ తోలినా చేసినాను.
బయటికి నడవండి అమ్మా, బయటికి నడవండి.
గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాం ఉపమస్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్యోతిభిః శ్రీధసాధనం. ఏకదంతం మహాకాయం దత్తాం కాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం శ్రీగణనాయకం. శ్రీమహాగణపతయే నమః. గం ఘం గణపతయే నమః. శ్రీలక్ష్మీగణపతయే నమః. వందే బ్రహ్మమాపతం సురఘరం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవర్ణనయనం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుంధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేసరాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యం నమామ్యహం. అంబా.
శాంభవి చంద్రమౌళి అబలా ఉమా పార్వతీ కాళీ హై భవతే శవాత్రణి కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన జగరీ సామ్రాజ్యలక్ష్మీ పద చిద్రూపే పరదేవత భగవతే శ్రీరాజరాజేశ్వరీం. ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. హరి ఓం. భక్త మహాశైలకు శ్రీ ఉమా కాటకోటేశ్వర లింగేశ్వర స్వామి వారి యొక్క భక్తులకు ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. మాఘమాసంలో అమావాస్య మహాపర్వదినము. అనేకవంటి శుభ కార్యక్రమాలకు, పితృ కార్యక్రమాలకు అత్యంత ప్రీతికరమైనటువంటి మహత్తరమైన రోజు మహాశివరాత్రి. మహాపవిత్రమైనటువంటి ఈ యొక్క రోజున శ్రీ ఉమా కాటకోటేశ్వర లింగేశ్వర స్వామి వారి యొక్క దర్శనం సర్వశుభకరం. ఈ ఉమా కాటకోటేశ్వర లింగేశ్వర స్వామి వారు 4వ శతాబ్దంలో స్వయంగా వెలిసినటువంటి స్వయంభూ దేవాలయం. శ్రీ స్వామివారిని దర్శించుకున్నవారు 11 వారాలు స్వామివారికి అభిషేకం చేయించుకుని వారిని కోరికలు ఎవరైతే కోరికలు కోరుకుంటారో వారి కోరికలు చక్కగా స్వామివారి అనుగ్రహంతో తీరును. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారికి 16 ప్రదక్షిణలు చేసి స్వామివారి సన్నిధిలో దీపం పెట్టుకుని 16 మారేడు దళములతో స్వామివారిని అర్చన చేస్తే వారికి అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, వారు కోరిన కోరికలు తీర్చేటువంటి మహానుభావుడు శ్రీ ఉమాకాటకోటేశ్వర లింగేశ్వర స్వామివారు. స్వామివారి స్వయంభూ దేవాలయం, బ్రహ్మసూత్రం ఉన్నటువంటి దేవాలయం. స్వామివారి అనుగ్రహం ప్రతి భక్తుడు కూడా పొంది ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతోటి ఉండాలని ఆ పరమేశ్వరుని ధ్యానిస్తున్నాం. కావున భక్త మహాశైలారా, ఉమా కాటకోటేశ్వర లింగేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని భక్తులు పొంది తరించాలన్నదే ఈ యొక్క కోరిక, మనవి. ఈ విధంగా ఉమాశంకర్ జ్యోతిష్యాలయం కాటకోటేశ్వరం కొత్తలంక హనుమంతరావు గారు సిద్ధాంతి వాస్తు విషయంలో కానీ జాతకంలో కానీ అనేకటువంటి కీలకమైనటువంటి వ్యవహారములు ఛేదించి వచ్చిన భక్తులకి నమ్మిన వారికి చక్కగా చెప్పడం జరుగుతుంది. రంగు, రుచి, వాసన, సంఖ్యాశాస్త్రంలో, ప్రశ్నాశాస్త్రంలో కూడా భక్తులకి ఆ యొక్క వచ్చిన వారి యొక్క సమస్యలు వివరముగా చెప్పి వారికి పరిహారములు చెప్పి స్వామి అనుగ్రహము కొరకు చెప్పి వారికి నివృత్తి చేయబడును. కావున భక్తులు చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని అనేకటువంటి సమస్యలతో ఉన్నవారు, అనేకటువంటి బాధలతో ఉన్నవారు వాస్తులో కానీ జ్యోతిష్యంలో కానీ మీరు చక్కగా ఉమాశంకర్ జ్యోతిష్యాలయం, కొత్తలంక హనుమంతరావు గారు, సిద్ధాంతి, కాట koteswaram వారిని సంప్రదించి మీ సమస్యలను పరిష్కారం చేసుకుని ఆయురారోగ్యంతో ఉండాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
అశ్వేభ్యో అశ్వాపతిభ్యస్య నమః. నమో భవాయ రుద్రాయ చ నమః సర్వాయ భగవతే చ నమో నీలగ్రీవాయ దిగంటాయ చ నమః కపర్దినే చ యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ ధన్వనే చ నమో గిరిజాయ చ విష్టాయ చ నమో వృద్ధాయ సమృద్ధనే చ నమో క్రియాయ ప్రథమాయ చ నమః ఆశువేశాయ ధిరాయ చ నమస్తే నమః సవాయ చ నమస్తోరాయ పవిత్రే చ నమో వర్మిణే చ వరదనే చ నమో వినిపిత్త కపదనే చ నమః సుగాయ చ సుజనాయ చ నమో లింగనే శ్రీసుపదే చ నమః తేజేంద్రాయ చ నమః స్వాయదాయ చ నమః సత్యాయ చ పత్యాయ చ నమాగ్రవదాయ దూరేవదాయ చ నమో హందే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే నమ యోపవే చ నమః శంకరాయ మయస్కరాయ చ నమః శివాయ శమతరాయ చ నమస్తేత్య నమో పులస్యేర్గోష్ట్యాయ చ నమః త్రక్షాగేక్యాయ చ నమః కాత్యాయ పరేష్టాయ చ నమో అనంత్యాయ విరుష్ట్యాయ చ నమః పాత్యాయ చ నమః శుద్ధ్యాయ రస్యాయ చ నమో లోక్యాయ చ లోక్యాయ చ నమో ఊర్మం నమో రాగమృదయేభ్యో నమో విక్షేరకేభ్యో నమో విషన్మత్యేభ్యో నమః నరహదేభ్యో నమః భక్తేభ్యః లాభే అందదస్పదే దరిద్రమ్మ ఏషాం పురుషాణ ఏషాం ప్రీతిరస్తు
ఐదు చూస్తున్నారండి.
అవస్థిర అవస్థిర భగవాన్ మేళ స్తోకాయ ఏడుస్తమ శివతమ శివోపాద శివ సమనాభవ పరమే వృక్షాయుధం దాయకృత్యమజానాజనపనాగం వికలిత విలోహిత నమస్తే అస్తు భగవః నాస్తే సహస్రకమ్మ ఏతయోన్యాః. ఓం నమో వజ్రేభ్యో దేవానాగమృతయేభ్యో నమో విషన్వత్యేభ్యో నమః విరాజేభ్యో నమః ముఖ్యేభ్యః నమః. ఒరే ఒరే ఒరే, అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు. ఇదిగో నెయ్యి.